లైవ్లో అనేది చెప్పుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకి international లో ఎక్కువగా upsc కానీ అలానే పెద్ద competitive ఎగ్జామ్స్లో మనకి ప్రధానమైన international relations మీద ఎక్కువ క్వశ్చన్లు అనేది అడగటానికి అనేది మనకి ఆస్కారం అనేది ఉంటుందండి. దీనిలో భాగంగా మనం ప్రధానమైన అంశం వచ్చేసరికి మనకు ఇవాళ Gabon దేశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గాబన్లో మనకి లేటెస్ట్గా ప్రెసిడెంట్స్ ఎలక్షన్స్ అనేది గాబన్లో జరిగాయండి. Gabon వచ్చేసరికి మనకి ఎక్కడ ఏ కాంటినెంట్లో ఉన్నది అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నా, ఇది Africa దేశంలోని Africa ఖండంలోని ఒక దేశం అండి Gabon అనేది. దీంట్లో మనకి ప్రధానమైన అంశము ప్రెసిడెంట్ రూల్ అనేది మనకి కొత్తగా ప్రెసిడెంట్ అనేది ఎన్నుకోవటం అనేది జరిగిందండి. ఆ ప్రెసిడెంట్ ఎందుకు ఎన్నుకోతే మనం సాధారణంగా ఎన్నుకోతూనే ఉంటారు, కానీ ఎందుకు చెప్పుకుంటున్నాం అనే అంశం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అతను వచ్చి పేరు వచ్చేసరికి మనకి బ్రైసే ఓలిగి నికుమ్మ అనే అతనండి. ఇతను ఆల్రెడీ ఈ గ్రామంలో ఏంటంటే మనకి మామూలుగా 1960 నుంచి ఒకే కుటుంబం అనేవాళ్ళు ఈ పాలన అనేది సాగిస్తూ ఉన్నారు. అయితే మనకి లేటెస్ట్గా ఈ యొక్క కుటుంబ వారసత్వం నుంచి కొడుకు, కొడుకు నుంచి అలానే వాళ్ళ కొడుకు అలా అట్లా జరిగేటప్పుడు ఆ దేశంలో మనకి ఈ యొక్క ఎవరైతే మిలిటరీ అనే అధికారులు ఉంటారో ఆ మిలిటరీ అధికారులు అక్కడ ప్రభుత్వాలకు సంబంధించి అన్ని అధికారాలను తీసేసుకొని మనకి అబ్యూజ్ చేసేసి మిలిటరీ రూల్ అంటే జుంటా ప్రభుత్వాన్ని అనేది ఏర్పాటు చేశారు. ప్రస్తుతము ఈ జుంటాలు వచ్చేసరికి మనకి మయన్మార్లో కూడా మనకి పక్కనుండే బర్మాలో కూడా ఒక జుంటాలు పాలిస్తున్నారండి. అలా ట్రాన్సిషనల్ గవర్నమెంట్ అనేది ఏర్పరిచారు. ఆ ట్రాన్సిషనల్ గవర్నమెంట్లో ఏర్పరిచినప్పుడు ఆ ట్రాన్సిషన్లో ప్రెసిడెంట్గా మనకి బ్రైసే ఓలిగి నిగుమ ఆయన అతను ఎన్నుకోవటం అనేది జరిగింది. అతనే ఇప్పుడు ప్రస్తుతము ఎలక్షన్స్ అనేది కండక్ట్ చేస్తే లేటెస్ట్గా అతనే ఎన్నికైనట్టు ఈ యొక్క బ్రైసీ ఓలిగి నిగుమ్మ అనేది ఆ దేశ election కమిషన్ అనేది మనకి చెప్పడం అనేది జరిగిందండి. అలా మనకి Gabon గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోవాల్సిన అవసరం అనేది మనకి ప్రధానంగా మనకి ఏర్పడటం అనేది జరిగింది. ఈ Gabon అనేది మనకి అంటార్క్టికా కోస్ట్లో ఉండే సెంట్రల్ ఆఫ్రికన్ దేశం అండి. మనకి Africa లో కూడా మనకి వేరే పార్ట్స్ ఉన్నాయి. నార్త్ Africa, అలానే సౌత్ Africa, అలానే మిడిల్ Africa, అలానే మనకి ఈస్ట్ Africa లోని, అలానే సెంట్రల్ Africa లో ఒక దేశం అండి ఈ యొక్క Gabon అనేది. దీనికి దాదాపు మనకి పక్కన వచ్చేసరికి నార్త్ వెస్ట్లో ఈక్వటోరియల్ గినియా అనేది ఒక దేశం అనేది దీనికి సరిహద్దుగా ఉంటుంది. అలానే మనకి క్యామరూన్ అనే దేశం నార్త్లో మనకి ఈ యొక్క Gabon దేశానికి సరిహద్దుగా ఉంటుంది. అలానే రిపబ్లిక్ ఆఫ్ కాంగో అనేది మనకి ఈస్ట్ సౌత్లో వచ్చేసరికి ఈ యొక్క సరిహద్దుగా ఉంటుంది. అలానే గల్ఫ్ ఆఫ్ గినియా అనేది మనకి వెస్ట్లో ఈ యొక్క దేశానికి సరిహద్దుగా ఉంటుందండి. దాదాపు మనకి 2,70,000 స్క్వేర్ కిలోమీటర్ ఏరియా అనేది ఈ యొక్క Gabon దేశం అనేది ఈ యొక్క విస్తీర్ణం అనేది కలిగి ఉంది. దాదాపు మన భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్ మీద కొంచెం పెద్ద రాష్ట్రం అండి ఈ Gabon అనేది. దాదాపు 2.3 మిలియన్ల జనాభాని Gabon దేశం అనేది కలిగి ఉంది. అంటే మనకి మిలియన్ దాదాపు మనకి 30 లక్షల మంది దాకా ఉంటారండి. ఈ విధంగా Gabon అనే దాని గురించి కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ వల్ల ఈ దేశం గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం అనేది ఏర్పడుతుంది. దీని యొక్క రాజధాని వచ్చేసరికి లిబ్రివెల్లి అండి. దీని యొక్క క్యాపిటల్ ప్రతి దేశానికి ఒక రాజధాని ఉంటుంది. దీని రాజధాని వచ్చేసరికి మనకి లిబ్రివెల్లి. అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చేసరికి ఫ్రెంచ్ అండి. ఇక్కడ ఇది ఫ్రెంచ్ కాలనీ. ఇప్పుడు మన బ్రిటిషర్స్ భారతదేశాన్ని ఎలా అయితే పరిపాలించారో అలానే వాళ్ళని Africa లో ఉన్న దేశాల్లో చాలా వాటికి ఈ యొక్క ఫ్రెంచ్ దేశం అనేది పరిపాలించడం అనేది జరిగింది. ఆ ఫ్రెంచ్ వలస పాలనలో మగ్గిపోయిన దేశమే ఈ Gabon దేశము. అందుకే మనకి అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చేసరికి మనకి ఫ్రెంచ్ అనేది ఏర్పడింది. అలానే దాదాపు మనకి ఇథనిక్ గ్రూప్స్ ఉన్నాయండి. ఫాంగ్ అని, అలానే పూను అని, నిజిబి అని, టిక్కీ అని, కోట అని, అలానే మమ్మ అని, అలానే 42 దాకా మనకి ఎథనిక్ ఈ యొక్క రకాల వాళ్ళు ఉన్నారు. గామన్లో మనకి ప్రధానమైన అంశాలు కనుక వస్తే కనుక మనకి Gabon యొక్క దేశం యొక్క ప్రధానమైన అంశము మనకి క్రిస్టియానిటీ అండి. దాదాపు 80.2% దాకా మనకి ఈ క్రిస్టియానిటీ అనేది Gabon దేశం యొక్క ప్రధానమైన మతము. అలానే తర్వాత ఇస్లాము 11% దాకా ఉంది. అలానే ఎటువంటి రిలీజన్ లేని వాళ్ళు కూడా ఉన్నారండి, 8% దాకా ఉన్నారు. అలానే ట్రెడిషనల్ ఫేత్ ఉన్న వాళ్ళు, వీళ్ళని గామనీస్ అంటారు. ప్రధానమైన గవర్నమెంట్ అది వచ్చేసరికి యూనిటరీ ప్రెసిడెన్షియల్ రిపబ్లిక్ అండి. ప్రెసిడెంటే అత్యున్నత పరిపాలన అధ్యక్షుడు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికైన ప్రెసిడెంటే బ్రూసీ ఒలిగి నిగుమ్మ. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకి ఎక్కడో ఉన్న భారతదేశంలో ఉన్న రాష్ట్రాల గురించి అడగడు కానీ ఇతర competitive ఇంపార్టెంట్ అని ఎక్కడో ఉన్న ప్రెసిడెంట్ గురించి అడుగుతాడండి. ఈ ప్రెసిడెంట్ పేరే గుర్తుపెట్టుకోవాల్సి కొంచెం తిరగదు కాబట్టి మరొకసారి చెప్తున్నా, బ్రైసీ ఓలిగి నిగుమ్మ. ఇతనే మనకి ఈ ప్రెసిడెంట్గా కొత్తగా ఎన్నికైన Gabon యొక్క ప్రెసిడెంట్ అండి. అలానే వైస్ ప్రెసిడెంట్ ఉన్నాడు. ఈ యొక్క పార్లమెంట్ కూడా మనకి Gabon పార్లమెంట్ కూడా మనకి రద్దు చేయడం అనేది జరిగింది. దాదాపు మనకి ఇండిపెండెన్స్ వచ్చేసరికి ఫ్రాన్స్ నుంచి గామన్కి ఇండిపెండెన్స్ అనేది రావడం జరిగింది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను. ఇది మనకి 1958 నవంబర్ 28న ఈ Gabon అనేది ఏర్పడింది. అయితే వీళ్ళు 1960లో మనకి స్వతంత్రం బ్రిటిష్ వాళ్ళు 15 ఆగస్టు 1947లో ఎలా అయితే ఇచ్చారో అలానే వీళ్ళకి 17 ఆగస్టు 1960లో వీళ్ళకి ఏదైతే ఇండిపెండెన్స్ స్వతంత్రం అనేది ఇవ్వడం అనేది జరిగిందండి. అలా 17, 19లో వాళ్ళు పరిపాలించుకుంటా, అలానే వాళ్ళలో సైన్యాధ్యక్షులు వాళ్ళ నుంచి కూడా మనకి దీనికి సంబంధించి ఒక మిలిటరీ పాలన అనేది రావటం అనేది జరిగింది. అలానే 2023లో మళ్ళీ ఈ యొక్క కోప్ ఏదైతే ఉంటుందో మిలిటరీ పరిపాలన అనేది మనకి డిపేటు ప్రభుత్వ పాలనని వ్యతిరేకించి మిలిటరీ అనేది తన ఆధీనంలోకి తీసుకోవటం జరిగింది. ఇది ఇప్పుడు అలా జరిగిందంటే మనకి 30 ఆగస్టు 2023లో జరిగిందండి. ఈ విధంగా జుంటాలు అనేవాళ్ళు సైనిక ప్రభుత్వ అధికారులే ప్రభుత్వ అధికారులాగా ఏర్పడి మనకి ఆ యొక్క దేశాన్ని అనేది పరిపాలిస్తారు. వాళ్ళని మనం జుంటా అంటాము. ప్రస్తుతం మయన్మార్లో, బర్మాలో దేశంలో కూడా ఈ జుంటా యొక్క పాలన అనేది కొంతమంది సైనిక అధ్యక్షులు అనేవాళ్ళు కలిసి మనకి దేశాన్ని అనేది పరిపాలిస్తారు. అలా జుంటా పాలన అనేది మనకి 30 ఆగస్టు 2023 నుంచి మనకు కొనసాగుతుంది. దీనిలో భాగంగా ఇతర దేశాల నుంచి వచ్చే ప్రెజర్లు, అలానే ఇతర దేశాల నుంచి ఆర్థిక సాయం అందకపోవడం, అలా అన్ని కారణాల వల్ల ప్రభుత్వ పాలన చేయాలి కాబట్టి వీళ్ళు దీన్ని వైద్యులకి మనకి మామూలు పరిపాలన ప్రభుత్వ పరిపాలనలో భాగంగా election జరిగితే కొత్తగా అధ్యక్షుడిని ఎన్నుకోవటం అనేది జరిగిందండి. ఇది ఇంకొక Gabon యొక్క ప్రధానమైన అంశం మనం చెప్పుకోవడానికి ప్రధానమైన కారణం అండి. జనాభా నేను చెప్పాను 30 లక్షల దాకా జనాభా ఉంటారండి. వీళ్ళ యొక్క మన ఆర్థిక వ్యవస్థలో కనుక చూస్తే దాదాపు 41 బిలియన్ డాలర్స్ దాకా వీళ్ళకి ఆయుధాలు కానీ ఇతర దేశాల్లో కొనే సౌకర్యాలు ఉన్న బలమైన దేశంగా ఉంది. దాదాపు 42 బిలియన్లు ఉన్నాయండి. అలానే నామినల్ జీడిపి వచ్చేసరికి 20 బిలియన్ డాలర్లు, అది చాలా తక్కువ. ప్రపంచంలో 117వ స్థానంలో ఈ యొక్క Gabon దేశం ఉందండి. అలానే మనకి వీళ్ళ యొక్క హెచ్డిఏ వచ్చేసరికి గాంబన్ది Africa దేశంలోనే గొప్ప హెచ్డిని కలిగి ఉందండి. అంటే అక్కడ గాంబనీస్ పర్వాలేదు అనే ఒక బీభత్సంలో అప్పుల్లోనే మనకి ఏర్పడింది. మంచి పరిపాలన అండ్ మంచి వ్యవస్థలోనే ప్రజలు ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చండి. Gabon అనేది డెవలపింగ్ కంట్రీ అండి. మనకి హ్యూమన్ ఇండెక్స్లో 123వ స్థానంలో ప్రధానంగా ఈ యొక్క ఆఫ్రికన్ దేశం ఉంది. మనం కనుక చూస్తే పాపులేషన్లో పీపుల్ ప్రజలు మాత్రం చాలా పేదవాళ్ళండి. ఈ యొక్క Gabon ప్రజలు అనేవాళ్ళు మనకి ప్రధానంగా ఇక్కడ పరిపాలన అంతా కూడా బోంగో అనే ఉమర్ బోంగో అలానే వాళ్ళు 1967 నుంచి పరిపాలన అనేది చేయటం జరుగుతుంది. వీళ్ళు ఒక డైనెస్టీగా ఏర్పడ్డారండి. వాళ్ళ తర్వాత వాళ్ళ కొడుకు అలానే అలా పరిపాలన అనేది సాగించడం అనేది జరిగింది. అలానే Africa లో మనకి మారిషస్, శ్రీశైల్స్, అలానే మనకి సౌత్ Africa తర్వాత ఎక్కువ హెచ్డిఏ ఉన్న హైయెస్ట్ దేశం వచ్చేసరికి ఈ యొక్క Gabon దేశం అండి. ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. మనకి ఎవరైతే ఉమర్ బాంగో తర్వాత మనకి ఆయన తర్వాత ఆయన కొడుకు అలా పరిపాలన అనేది చేశారండి. ఈ యొక్క ఫ్రెంచ్కి సంబంధించి 1961 నుంచి మనకి ఉమర్ బాంగో అని ఆయన పరిపాలన అనేది ఈ యొక్క గామన్లో అనేది మనకి జరగడం అనేది జరిగింది. అట్లా ఒక పార్టీ రూల్ని వాళ్ళు ఏర్పాటు అనేది చేసుకున్నారు. ఆర్మీని అంతా తన ఆధ్వర్యంలోకి తీసుకొని ఆయన దాదాపు చాలా సంవత్సరాలు ఈ గామన్ని 1986 దాకా మనకి పరిపాలించడం అనేది జరిగిందండి. ఈ విధంగా Gabon ఈ సంబంధించి అన్ని వనరులను అలానే అన్ని అంశాలకు సంబంధించి వాటిని ఆయన ఈ దోపిడీ అనేది చేయటం జరిగింది. తర్వాత వాళ్ళ కొడుకు అలీ బొంగో అలా పరిపాలన అనేది సాగించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం election లో మనకి కోపుకు సంబంధించి ఎవరైతే ఈ యొక్క అది కొత్తగా ఎన్నికైన అతను ఉన్నాడో ఈ అధికారే మనకి కోపు ఎవరైతే ప్రజాపాలన పడిపోయి ప్రజాపాలన అనేది సాగిస్తున్న ప్రజాపాలన కూలదీసి సైనిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆయనే మళ్ళీ కొత్తగా election లో పోటీ చేసి కొత్తగా అధ్యక్షుడిగా ఎన్నుకోవటం అనేది మనకి గామంలో జరిగిందండి. ఇది మనకి Gabon దేశం యొక్క ప్రెసిడెన్షియల్ election గురించి. అలానే మీకు చరిత్ర గురించి అంత అవసరం లేదు, కాకపోతే మీకు తెలుస్తుందని నేను ఈ చరిత్ర అనే అంశాన్ని చెప్తున్నానండి. అంటే మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో మనకి పిగ్మీ ప్రజలు అనే వారు నివసించారంటే వారు ఎక్కువ అధికంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళి బెంటు తెగల్లో మనకి కలిసిపోయారు. మనకి Africa లో ఎక్కువగా తెగలు అనే వాళ్ళు ఉంటారండి. ఈ తెగలు తెలుసుకోవాలంటే మనకి కొన్ని సంవత్సరాల వాటికి పెరుగుతుంది, కొన్ని సంవత్సరాల వాటికి మనకి సరిపోతుంది. మనం ఇన్ని తెగలు తెలుసుకుని ఇంకా తెలుసుకోవాల్సిన చాలా ఉంటాయండి. అలా 15వ శతాబ్దంలో మొదటిసారిగా ఈ ప్రాంతానికి యూరోపియన్లు వచ్చారు. 18వ శతాబ్దం నాటికి ఓరియన్ అని పిలువబడిన మెరిని అనే భాషను మాట్లాడే ప్రజలు ఈ రాజ్యాన్ని స్థాపించారండి. అలా 1722 ఫిబ్రవరి 10న బ్లాంక్ బాట్ అని పిలువబడి మనకి బర్టెలోవో రాబర్ట్ కేప్ లోపేస్ అనే అతను ఇక్కడ మరణించాడండి. అలా మనకి నౌకల మీద ఇతర దేశాల నుంచి వచ్చిన నౌకల మీద ఆయన దాడులు అవన్నీ చేయడం కూడా మనకి జరిగింది. అలా ఆ విధంగా గ్రామంలో వివిధ రకాలైన అంశాలను మనం చర్చించుకోవటం అనేది జరుగుతుంది. Gabon యొక్క అసంతృప్తి రాజకీయ సరళీకరణ కోరుతూ మనకి విద్యార్థులు, కార్మికులు ఈ యొక్క హింసాత్మక దాడులు చేయడానికి మనకి 1990లో ఈ యొక్క సంసిద్ధమయ్యారండి. కార్మికుల మనోవేదనల ప్రతిస్పందనగా ఎవరైతే మనం బొంగో వారితో ఒక రంగాల వారీగా చర్చలు జరిపి ఘనమైన వేతనాన్ని అనేది మంజూరు చేశారు. అంతేకాకుండా పీడీజీని తెరిచేందుకు Gabon భవిష్యత్తు రాజకీయ వ్యవస్థను చర్చించడానికి 1990లోనే ఒక రాజకీయ సమావేశాన్ని నిర్వహించాలని ఆయన హామీ ఇచ్చారు. పీడీసీ 74 రాజకీయ సంస్థలు ఈ సమావేశానికి హాజరయ్యాయి. పాల్గొనే వారిలో ముఖ్యంగా రెండు బలహీనమైన సంకీర్ణాలు, పాలక పీజీడీ దాని మిత్రపక్షాలు, అలానే యునైటెడ్ ఫ్రంట్ ఆఫ్ ప్రతిపక్ష అసోసియేషన్ పార్టీలు, విడిపోయిన గామినీస్ ప్రోగ్రెస్ పార్టీలు కూడా మనకి ప్రధానంగా ఉన్నాయని. ఆ విధంగా మనకి ఈ యొక్క 1990 మేలో మనకి తాత్కాలిక రాజ్యాంగాన్ని అనేది Gabon ప్రజలు అనేవాళ్ళు రూపొందించుకున్న ప్రాథమిక బిల్లులను, స్వతంత్ర న్యాయ వ్యవస్థను అందించింది. కానీ అధ్యక్షునికి బలమైన కార్యనిర్వాహక అధికారులను నిలుపుకుంది. ఈ విధంగా మనకి 1991 మార్చిలో వాళ్ళ యొక్క రాజ్యాంగం అనేది మనకి అమల్లోకి రావటం అనేది జరిగింది. Gabon యొక్క ఈ యొక్క అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపు 7 సంవత్సరాల వరకు మనకి అధ్యక్ష ఉంటారండి. 2 సంవత్సరాల కంటే ఎక్కువ పరిపాలించకూడదని మొదటగా మనకి వీళ్ళు పెట్టుకున్నారు. కాకపోతే వీళ్ళు అది ఈ యొక్క బోంగో అని ఆయన దీన్ని ఏదైతే ఈ యొక్క అంశాన్ని విస్మరించి ఆయన అత్యధికంగా Gabon పరిపాలించడం అనేది జరిగింది. అలా Gabonలో మనకి అత్యధిక పేదరికం అనేది అలానే ఏర్పడటం అనేది కూడా మనం గమనించవచ్చు. ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఉన్న అధ్యక్షుడు మనకి ఈ యొక్క ఈ కొత్తగా ఏర్పడిన అధ్యక్షుడు మిలిటరీ యొక్క జుంటా ఎవరైతే సైనిక అధికారి ఉంటారో ఆ సైనిక అధికారి ఈ యొక్క పాలనలో అనేది చేయడం జరిగిందండి. Gabon నగరాలు కనుక చూస్తే ప్రధానమైన నగరాలు వచ్చేసరికి Gabonలో మనకి లిబ్రివెల్లి అండి. ఇది దాదాపు జనం అంతా కూడా ఇక్కడే ఉంటారు ఎక్కువ మంది. ఇది మనకి ప్రావిన్స్ వచ్చేసరికి హిస్టీరియా రే ప్రావిన్స్ కింద వస్తుంది. అలానే పోర్ట్ జెంటేలి రెండో పట్టణం, అలానే ఓవెడో, అలానే ఓఎం, అలానే మనకి లంబరీని అనే నగరాలు కూడా ఉన్నాయి. దాదాపు మనకి ఫ్రెంచ్ ఎక్కువగా మాట్లాడతారు ఈ గ్రామీణ ప్రజలు అనేవాళ్ళు. అలానే మనకి ఈ మతాలు నేను ఆల్రెడీ మీకు డిస్కస్ చేశాను. ఏ రకమైన ఎన్ని రకాల మతాల వాళ్ళు ప్రజలు ఉన్నారనేది కూడా మనం ఈ యొక్క గ్రామానికి సంబంధించి చెప్పుకోవడం అనేది జరిగిందండి. మనం ఎక్కడికి వెళ్ళినా సంస్కృతి అనేది తెలుసుకోవాలండి. 21వ శతాబ్దంలో అక్షరాస్యత వ్యాప్తి చెందే ముందు మౌఖిక సాంప్రదాయంలో మనకి విద్యాభ్యాసం అనేది జరిగింది. Gabon కూడా గొప్ప జానపద పురాణాల సంపద ఉందండి. అలానే మనకి Gabonలో వారు ఎక్కువగా వివాహము, జనన, అలానే అంత్యక్రియలు సంప్రదాయ వేడుకల్లో ఎక్కువగా మాస్కులు అనేది ధరిస్తారు. అలానే సంగీతము, అలానే వాళ్ళకి టెలివిజన్లు, అలానే ఆహార సంస్కృతులు కూడా మనకి ఎక్కువగా ఫ్రెంచ్కి సంబంధించి ఏవైతే ఆహార సమస్యలు ఉంటాయో ఆ యొక్క ఆహారపు అలవాట్లను కూడా గ్రామీణ ప్రజలు కలిగి ఉన్నారు. ఎక్కువగా ఫ్రెంచ్కి దగ్గరగా ఉండటం, అలానే ఫ్రెంచ్ రూల్ అనేది పరిపాలించడం వల్ల మనకి Gabon అనేవాళ్ళు ఈ యొక్క ఎక్కువగా ఫ్రెంచ్కి సంబంధించిన వ్యవస్థలో భాగమైపోయి ఉన్నారండి. ఈ విధంగా మనకి కొత్తగా ఏర్పడిన ఆయన బ్రూసి ఓలిగి నిగమ్ అనే ఆయన ఎవరైతే ఉంటారో ఈ యొక్క Gabon యొక్క అధికారిక ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారండి. ఈయన దాదాపు మనకి ఫస్ట్ హోల్డర్ కనుక లియాన్ ఎంబా ఆయన ఫస్ట్ Gabon యొక్క ప్రెసిడెంట్. అలానే మనకి ఈ యొక్క election లో కనుక Gabon యొక్క ఉమర్ బాంగో 2023 వరకు, 2003 వరకు కూడా మనకి ఎటువంటి ఈ election లు అనేది లేకుండానే 2 టర్మ్ కానీ ఒకసారి 2 సార్లు కన్నా ఎక్కువ సార్లు Gabon అనేది ప్రెసిడెంట్గా ఎన్నుకోకూడదని వాళ్ళు రాజ్యాంగం ప్రకారం పెట్టుకున్నారు. కానీ ఉమర్ బాంగో ఆయన దాన్ని విస్మరించి ఆయన ఎన్నికైన 1960 స్వతంత్రం వచ్చిన కాడి నుంచి 2003 వరకు కూడా Gabonలో అనేది పరిపాలన అనేది ఏకగ్రీవంగా చేశారండి. ఇలా చేయటం వల్ల వాళ్ళు Gabon అనే ఎటువంటి పేదదేశంగా మిగిలిపోయింది. అలా ఇది కాకూడదని వాళ్ళు 2 సార్లు కంటే ఎక్కువగా Gabon ఈ అధ్యక్షులు అనేవాళ్ళు ఎక్కువ ఎక్కువ సార్లు పోటీ చేయకూడదని ఈ యొక్క ప్రెసిడెంట్కి సంబంధించి ఒక నియమం అనేది పెట్టుకోవడం అనేది మీరు గమనించాలి. ఇది మనకి గామన్కి సంబంధించి కొత్తగా ఎన్నికైన Gabon యొక్క ప్రెసిడెంట్ election గురించి, అలానే మనకి Gabon దేశం గురించి ఇది friends. Thank you friends, thank you for all.